హలో అందరికీ. ఏంటి Alanati ruchulu అని వచ్చింది అనుకుంటున్నారా? రీసెంట్గా మా channel name channel name logo change చేసామండి, అంతేను. ఎస్ఎస్ క్రియేషన్స్ నుండి Alanati ruchulu అండ్ వ్లాగ్స్ పెట్టాము, అంతే. ఓకేనా? మీరేం కన్ఫ్యూజ్ ఏమొద్దు. మీరు ఎప్పట్లాగే మా వీడియోస్ వస్తాయి. ఏదైనా రీసెంట్గా వస్తే మీకు బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి. మేము వీడియో ఏదైనా పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకేనా అండి? ఓకే, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మేము ఈరోజు గోధుమ రవ్వ పులావ్ చేశానండి. కొంచెం వెరైటీగానే అనిపించింది నాకు, కానీ టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి ట్రై చేద్దామని చేశాను. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కుక్కర్లో చేసుకున్నానండి ఇది నేను. ఫస్ట్ గీ వేసుకొని తర్వాత ఆయిల్ వేసుకున్నాను. Two spoons ghee, three spoons oil వేసుకున్నాను. అందులో రెండు లవంగాలు, రెండు చెక్క, రెండు మొగ్గండి. ఇది పులావ్ చేసేటప్పుడు ఈ గీ వల్ల వాసన అంతా చాలా బాగుంటుందండి. ఇవి కొంచెం అట్లా స్మెల్ రాగానే వన్ కప్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కొంచెం అలా కలుపుకొని కలర్ మారాలండి. ఇది బ్రౌన్ కలర్గా రావాలి, బాగా ఎర్రగా వేగాలి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది పులావ్కి. ఎర్రగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. అలా కలుపుకొని ఫ్లేవర్ అంతా వచ్చిన తర్వాత వన్ కప్ ఆలు, one cup carrot, one cup tomato వేసుకుంటున్నానండి. ఈ పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. బాగా కలిపేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కలుపుకుంటున్నానండి. ఈ ముక్కలు తగ్గట్టుగా కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం రోస్ట్ అయిన తర్వాత అందులో ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా ఈ మూడు వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఫ్లేవర్స్ అన్నీ వదిలే వదులుతున్న తర్వాత మనం వాటర్ పోసుకోవాలి. వన్ గ్లాస్ రవ్వకి టూ కప్స్ వాటర్ తీసుకున్నానండి నేను. నేను టూ ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసాను. టూ కప్ టూ గ్లాసెస్ రవ్వ పోసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసుకొని ముందుగా ఆల్రెడీ వేసుకున్నాం కదా, తగినంత వేసుకొని ఇలా రవ్వ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ అంతా మిక్స్ అవుతుంది. ఆ మూత కూడా పెట్టేసి విజిల్ పెట్టేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వస్తే చాలండి. అంతే అండి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత చల్లారిపోయింది. నేను ఇప్పుడు మూత ఓపెన్ చేసేస్తున్నాను. గోధుమ రవ్వ పులావ్ రెడీ. నాకైతే చాలా చాలా నచ్చిందండి. మా పిల్లలు కానీ మా ఇంట్లో వాళ్ళు కానీ చాలా బాగా తిన్నారు. టేస్ట్ అయితే పులావ్కి తగ్గట్టుగానే ఉంది. కాకపోతే ఇది హెల్దీ కూడా. మనం ఎప్పుడు రైస్తో కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. ఓకేనా అండి? ఇది చా మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.